హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సమత్వం అత్యవసరం. పశువులు ఎప్పటికీ ఎంత అవసరమో అంత భుజించి ఆనందిస్తాయి. కానీ మానవుడు అట్లా కాదు. తరతరముల వరకు ఉండేటట్లుగా కూడబెట్టాలని యోచిస్తున్నాడు. ప్రభుత్వం వారు పంచవర్ష ప్రణాళికలన్నీ పెడుతుంటారు. కానీ మానవుడు పది పంచవర్ష ప్రణాళికలకు సరిపడే అంత కూడబెట్టుకుంటున్నాడు. భారతదేశంలో దుర్భిక్షమునకు, కరువు కాటకములకు అవకాశమే లేదు. కానీ కూడబెట్టుకోవడమే పెద్ద కరువు కాటకాలకు దారితీస్తున్నది. సంపద ఏదో కొందరి దగ్గరే చేరిపోతున్నది, మిగిలిన వారి దగ్గర లేదు. ఇదే కరువు కాటకములకు మూల కారణం. ఒకచోట గుంత త్రవ్వితే దాని పక్కనే మట్టి గుట్టగా తయారవుతుంది. క్రింద చూస్తే గుంత, పైన చూస్తే గుట్ట. ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసం ఏమిటి? గుంత మట్టే గుట్టమట్టి, గుట్టమట్టే గుంతమట్టి. గుట్టమట్టిని గుంతలో వేస్తే రెండూ సమానమైపోతాయి. ఒకరి దగ్గర ధనము రాసుల మాదిరి పెరిగిపోతున్నది, మరొకరి దగ్గర గుంతల మాదిరి తరిగిపోతున్నది. కనుకనే ఈనాడు సామరస్యము, సమత్వము అత్యవసరము. వీటిని కొంతవరకు మానవుడే సాధించాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.